హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో నవంబర్ 30వ తేదీ నుండి శుక్రమూఢమి ప్రారంభం. మూఢంలో చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శుక్రమూఢమి 2025లో ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, ఈ మూఢంలో చేయకూడని మరియు చేయవలసిన పనులేమిటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శుక్రమూఢమి ప్రారంభం మరియు ముగింపు తేదీలు 2025 నవంబర్ 30వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:58 శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. 2026 ఏకాదశి రోజు అంటే ఫిబ్రవరిలో మాఘమాసం 13వ తేదీన శుక్రవారం ఉదయం 11:57 వరకు శుక్రమూఢమి ఉంటుంది. మొత్తం 76 రోజులైతే ఈ మూఢం ఉంటుంది. శుక్రమూఢంలో చేయకూడని తప్పులేంటో తెలుసుకుందాం. ఈ మూఢంలో వివాహాలు, పెళ్లి చూపులు, లగ్న పత్రికలు రాసుకోవడం, పుట్టు వెంట్రుకలు తీయడం, దేవతల ప్రతిష్టలు, పిల్లలకు చెవులు కుట్టించడం వంటివి చేయకూడదు. శంకుస్థాపన, గృహప్రవేశం, ఇల్లు మారడం, అద్దెకు ఇల్లు మారడం కూడా చేయకూడదు. వాహనాలు కొనకూడదు. బావి లేదా చెరువులు తవ్వకూడదు. అక్షరాభ్యాసం చేయకూడదు. వ్యాపారం కొత్తగా ప్రారంభించకూడదు. నూతన వధువు మొదటిసారిగా అత్తవారింట్లో గృహప్రవేశం చేయకూడదు. మూఢం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం కూడా అంత మంచిది కాదు. శుక్రమూఢంలో చేయదగిన పనులేమిటో తెలుసుకుందాం. నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, సీమంతాలు, నామకరణం, చిన్నపిల్లలకు అన్నప్రాసన, జాతకం రాయించుకోవటం, పూజలు వంటి చేయవచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే చేయించుకోవచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయటం, దైవ కార్యాలను నిర్వహించడం చేయవచ్చు. కొత్త బట్టలు కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. భూములు అమ్మడం, కొనడం చేయవచ్చు. రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లు రాసుకోవడం వంటివి కూడా చేయవచ్చు. శుక్రమూఢంలో ఎటువంటి పనులు చేయాలో, ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thanks for watching friends.